మా తంగలపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్ నిర్వహించడానికి సహకరించిన మన రేవంత్ రెడ్డి గారికి మళ్ళా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్తున్నాము విధంగా అన్ని విధాలు కూడా మన అధికారులు అందరూ మన ఉండి సహాయ సహకారాలు అందిస్తారు అందరూ ఇది సక్సెస్ కావాలని మన మహిళల మీద ఎంత నమ్మకంతో ప్రభుత్వం ఉన్నదో అన్ని రకాలుగా మేము ముంద ఉండి అన్ని విధాల మహిళలు అంటే ఏందో చూపించడానికి మేము సెంటర్ ఏర్పాటు జరిగింది ముఖ్యమంత్రి మరి మహిళలకు పెద్దపేట అయ్యాలనే ఉద్దేశంతో ఆర్థికంగా రాజకీయంగా ముందుకు ఎదగాలని మరి మహిళా సంఘాలకు అప్పటిప్పడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన సిరిసిల్ల వ్యవసాయ మార్కెట్ ట్రంప్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారికి ఏఎంసీ డైరెక్టర్ అందరికీ మన వైస్ చైర్మన్ రమ్రెడ్డి అన్న గారికి ముఖ్యంగా పాతికేయులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాజీ ఉపసంధ్యులు కిపల్ గారికి మాజీ సర్పంచులకు ఎంపీడీసీలకు యూత్ కాంగ్రెస్ అందరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఏదైతే రైతులు ఉన్నారో రైతులకు కూడా శుభాకాలు తెలుపుతున్నా మరి ఏదైతే ఉందో ఈ గడ్ల కొనుగోలు కేంద్రాన్ని రైతులు ముఖ్యంగా వినియోగించుకోవాలి మరి దళాల చేతులకు పోకుండా దళాల చేతులకు పోకుండా వినియోగించి బాగుంటుందని కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి పరిధాన్య కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన శ్రీశిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వెలుముల స్వరూప గారికి అలాగే వైస్ చైర్మన్ నీరల నరసింహం గారికి మళ్లీ మరి గ్రామ పెద్దలకి మహిళా సోదరి సోదరి మహిళలందరికీ అధికారులకు పాతికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ తంగలపల్లి మండల కేంద్రంలో దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో పది నుంచి పన్నెండు వేల వరకు కూడా వరి ధాన్యం కొనుగోలు జరుగుతుంది పెద్ద మార్కెట్ దీనికి కూడా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ముఖ్యంగా రైతాంగానికి అయ్యే విషయం ఏంటంటే రైస్ మిల్లలో వరి ధాన్యం దిగుమతిగా దించకుండా ట్రాన్స్పోర్టేషన్ సమస్య వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి స్థానిక నాయకత్వం ఏదైతుందో అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఆ ఇబ్బంది లేకుండా చూసి రైతాంగానికి సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది మహిళా సోదరి మనులకు వినోభం ఏమిటంటే మీకు ఏమైనా ఇబ్బందులు అయితే స్థానికంగా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ నరసింహం గారు ఉన్నారు నేనున్నాను మనతోటి కానప్పుడు కూడా చైర్మన్ గారి దృష్టికి స్థానిక అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఏ విధమైన సమస్యను మేము ముందుండి

ముఖ్యంగా ప్యాక్స్ మాజీ చైర్మన్ రమణారెడ్డి గారికి అలాగే మద్దసీన గారికి ప్రశాంత్ గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరియు రైతులకి మరియు ముఖ్యంగా మహిళా సంఘాలకి మీకు ముఖ్యంగా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీరు మన ప్రభుత్వం మన ఇప్పుడున్న ప్రభుత్వము మహిళా భాగంగా వాళ్ళ ఉన్నతికి పాటుపడాలని చెప్పేసి ఆర్థికంగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మన మహిళా సంఘాలకి ఐకేపీ సిలిండర్లు తిరిగి మనవి మనకు అప్పగించడం జరిగింది మహిళలందరూ మీరు కష్టపడి పనిచేసుకుంటూ మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని అనుకుంటున్నాను అలాగే ఈ మహిళా అభ్యున్నతిలో ముఖ్యంగా మనకు ఈ ప్రతి మండలానికి ఒక రైస్ మిల్ పైన ఒక రైస్ మిల్ అలాగే ఎరువుల షాప్ కూడా మనకు కొత్తగా అలా చేయడం జరుగుతుంది దయచేసి మీరు ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ గమనించి మీ సమర్థ నుండి ఎవరైనా అర్హత ఉన్నట్టయితే అప్లికేషన్ చేసుకోగలరని కోరుతున్నాను అలాగే మన ఈ ప్రభుత్వం ప్రకటన ప్రకటించిన ఇరవై మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధరతో పాటు సన్న వడ్లను ప్రోత్సహించే భాగంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి రైతులు మీరెవరు దళారులను నమ్మొద్దు దయచేసి వీళ్ళు అంటే మీరు మహిళలు చేయగలుగుతారో లేరు అనే ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు కాకపోతే వీళ్ళు ఆల్రెడీ చేసిన ఎక్స్పీరియన్స్ తో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా మీ ఇంటి మెంబర్సే కాబట్టి వీళ్ళని ఆదరించి మీ వీళ్ళకేమైనా వెనుక ముందేదన్న సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకుంటూ ఇక్కడ ఉన్న నాయకులు ముందుండాలని కోరుతున్నాను అలాగే రైతులు కూడా దళారులను నమ్మొద్దు మీ ధాన్యాన్ని ప్రతి లాస్ట్ గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మీ ధాన్యాన్ని ఇక్కడ ఉన్న ఐకేపీ సెంటర్ల ద్వారానే వినియోగించుకో అమ్ముకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను